ఫ్రెండ్స్, సో ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే మన దగ్గర ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? సో నేను ఈ మధ్యలో టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ ఫోర్ సాధించినటువంటి విజేతల యొక్క మనోగతాలు, అదేవిధంగా టీఎస్పీఎస్సీ రిజల్ట్స్లలో, అదేవిధంగా మనకు ఏపీపీఎస్సీ రిజల్ట్స్లో వచ్చినటువంటి విజేతల మనోగతాలు చదివితే సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని లక్షణాలు మన దగ్గర నిజంగా లేవు. అందుకనే మనం ఓడిపోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ వీళ్ళందరూ విజయం సాధించడానికి వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు, అదేవిధంగా మిత్రులు, ఉపాధ్యాయులు, వీళ్ళ యొక్క గైడెన్స్ అనేది ఉన్నది ఫ్రెండ్స్. అంటే మన చుట్టూ మన మిత్రులు కూడా మంచోళ్ళు ఉండాలి. సో మనల్ని ఎప్పుడు చదివేటట్టుగా మనల్ని మోటివేట్ చేస్తూ ఉండాలి. సో అదేవిధంగా మనం ఎప్పుడు మన ఉపాధ్యాయులతోటి టచ్లో ఉండాలి. సో వాళ్ళు ఎప్పుడు మనల్ని మంచి దారిలో వెళ్ళేటట్టుగా మనల్ని చూడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ కాలంలో అయితే పిల్లలు తల్లిదండ్రుల మాటలు అయితే వినట్లేదు. సో వీళ్ళతోటి అయితే టచ్లో ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. తర్వాత కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో టీఎస్పిఎస్సి మొన్న ప్రకటించినటువంటి రిజల్ట్స్లలో సో గ్రూప్ ఫోర్ టాపర్ అబ్బాయి ఏం చేస్తాడంటే సింగరేణి కంపెనీలో జాబ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. అంటే సో ఇప్పుడు నేను ఏదైనా జాబ్ చేస్తున్నా, నేను జాబ్ చేస్తున్నా, బ్యాంక్ జాబ్ చేస్తున్నా. సో నేను అంటే ఎనిమిది గంటల డ్యూటీ అయితే మనం చేసేది పది గంటలు ఉంటుంది, ఒక రెండు గంటలు అటు ఇటు ఎక్స్ట్రానే ఉంటుంది. సో అట్లా ఇప్పుడు ఆ పిల్లగాడు జాబ్ చేస్తున్నాడు అంటే సో డైలీ ఒక తొమ్మిది గంటలు అయితే తొమ్మిది లేదా పది గంటలు అయితే జాబ్ అయితే చేస్తూనే ఉంటాడు. దాని తర్వాత అంటే తొమ్మిది గంటలు పోను, పది గంటలు పోను, సో మిగిలిన గంటలని సో ఆయన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని కన్సిస్టెంట్గా, రెగ్యులర్గా, కరెక్ట్గా యూజ్ చేసుకున్నాడు కాబట్టి సో ఆయన టీఎస్పిఎస్సి గ్రూప్ ఫోర్ ప్రకటించినటువంటి రిజల్ట్లలో టాపర్ అయ్యాడు. సో మన దగ్గర అంటే చాలామంది మిత్రులు ఏం చేస్తారంటే ప్రిపేర్ అవుతున్నారని చెప్పేసి ఇంటికానే ఉండి సో ఫేస్బుక్లలో, వాట్సాప్లలో, ఇన్స్టాగ్రామ్లలో, సో యూట్యూబ్లలో షార్ట్ చూసుకుంటూ టైంపాస్ చేసుకుంటూ సో మిత్రులతోటి కాలక్షేపం చేసుకుంటూ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చదివేటప్పుడు సో మన యొక్క ఫోకస్ అంతా చదువు మీదనే ఉండేటట్టు చూసుకోండి. సో అలా అని చెప్పేసి నేను మిగతా కార్యక్రమాలు, ఆటలు కానీ పాటలు కానీ మీకు ఏవైతే అలవాటు ఉన్నాయో అవి చేయదని నేను చెప్పట్లే. కానీ చదివినంతసేపు అట్లీస్ట్ డైలీ ఒక ఆరు గంటలు కనుక మీరు మీ మీద ఫోకస్ చేయగలిగితే, సో ఏదైనా జాబ్కు ప్రిపేర్ అయ్యేటోళ్ళు, ఏదైనా జాబ్ పోయేటోళ్ళు మినిమం ఆరు గంటలు అయితే మీరు చదువు మీద ఫోకస్ చేయగలగాలి ఫ్రెండ్స్. సో మీరు ఇంటికాడ ఉన్నారనుకో కంపల్సరీ ఒక పది నుంచి పన్నెండు గంటలు సో మీరు చదువు మీద ఫోకస్ చేయాలి. అట్లా ఫోకస్ చేసినట్టయితేనే మీకు ఉద్యోగం అనేది తొందరగా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో కొంతమంది స్టూడెంట్స్ అడుగుతూ ఉంటారు, సార్ నేను ప్రిపేర్ అవుతున్నా, నాకు ఈ జాబ్ ఎన్ని రోజులలో వస్తుంది, సో నేను కొట్టగలుగుతానా అంటే ఇప్పుడు మన గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వచ్చిందనుకో, సో ఏమంటారు అంటే సో నోటిఫికేషన్ వచ్చి రెండు మూడు నెలలు అయిపోయినా ఇంకా ఎగ్జామ్కి ఒక నెల దగ్గర ఉండి రెండు నెలల దగ్గర ఉంటే ప్రశ్నలు వేస్తూ ఉంటారు. సార్ ఈ రెండు నెలలే ఉన్నది ఎగ్జామ్కి, నేను ఈ రెండు నెలల జాబ్ క్రాక్ చేయగలుగుతానా, ఈ నెల రోజులలో గ్రా జాబ్ క్రాక్ చేయగలుగుతానా? సో మీ యొక్క జాబ్ క్రాక్ చేయగలుగుతారా లేదా అనేది సో మీ యొక్క శ్రద్ధ మీద ఆధారపడి ఉంటుంది, మీ యొక్క ఫోకస్ మీద ఆధారపడి ఉంటుంది, అదేవిధంగా మీ యొక్క కన్సిస్టెన్సీ మీద ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే ఫోకస్గా చదవండి. సో మీ ఆలోచనలు ఎటు వెళ్లకుండా చదువు మీదనే ఉండేటట్టు చూసుకోరి.
అట్లా ఉన్నట్టయితేనే మీరు జాబ్ని అయితే క్రాక్ చేయగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.